అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా ఇన్పుట్ సబ్సిడీ కింద వారికి డబ్బులు అయితే వేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఒక్కో రైతుకు కూడా మనకు రైతు భరోసా pm Kisan పథకాల ద్వారా చివరి విడత రెండు వేల రూపాయలు, అలాగే మనకు ఉచిత పంటల బీమా పథకం ద్వారా పదిహేను వేల రూపాయలనైతే ఎకరానికి పదిహేను వేల రూపాయలనైతే జమ చేయబోతోంది. ఇక ఈ డబ్బులు ఎవరికి జమ అవుతుంది, ఎవరికి జమ కాదు, మనకు ఎన్ని గంటల నుంచి జమ చేస్తారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుందండి. దయచేసి ఇప్పుడే లైక్ చేసేయండి. అలాగే మీ బంధువులకు స్నేహితులకు కూడా పక్కనే ఈ లైక్ బటన్ పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంటుంది, షేర్ చేసేయండి. మీరు షేర్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది తెలుసుకోవడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే మనకు వీడియో కిందనే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకుంటారు. ఇక ఆ గంట పైన నొక్కిన వెంటనే మళ్ళా గంట వస్తుంది, ఆల్ అని. ఆల్ అనే గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా నోటిఫికేషన్ రూపంలో మీరు తెలుసుకోవడం జరుగుతుందండి. ఇక మనం వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఒక చిన్న మాట అండి. నిన్న ఉదయం మన ఛానల్లో ఒక వీడియో అయితే రావడం జరిగిందండి, వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మనకు నిన్నటి రోజున డబ్బులు వేస్తారని మనకు ప్రభుత్వం ఇచ్చిన అప్డేట్ అండి. అది మనమేం ఎక్కడ అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ నన్ను కామెంట్లు వేసుకున్నారండి, ఇలా అలా వేసుకోలేదు మన వాళ్ళు, మనకు ఇష్టం వచ్చినట్టు కామెంట్లు అయితే పెట్టారు. మనకు ఎక్కడా కూడా ఫేక్ న్యూస్ అనేది చెప్పాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకు అంటే మనకు ఏదైనా కూడా ఉన్నది ఉన్నట్టు చెప్తేనే ఎవరు కూడా మనకు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతోనే నేను ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. అంటే అన్ని విషయాలు కూడా మీకు వివరంగా చెప్తూ ఉన్నానండి. ఇక నిన్న ఉదయం వరకు కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే కుప్పంలో అయితే వైఎస్ఆర్ చేయూత డబ్బులను విడుదల చేస్తామని చెప్పడం జరిగింది, పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను. కానీ మనకు చివరి నిమిషంలో మనకు డబ్బుల కొరత వల్ల, అంటే నిధుల కొరత వల్ల మనకి వైఎస్ఆర్ చేయూత పథకాన్ని అయితే వాయిదా వేయడం జరిగిందండి. కాబట్టి మనకు అక్కడ నిన్న ఎప్పుడో మనం అది రికార్డింగ్ చేసిన వీడియో కాబట్టి మనకు మార్చడానికి వీలుండదు కాబట్టి అదేవిధంగా మనకు టైంకి అదే ప్లే కావడం జరిగింది. అంతే తప్ప ఏదో అబద్ధాలు చెప్పాలి, వీడు ఫేక్ న్యూస్ చెప్తున్నాడని కామెంట్లు అయితే పిచ్చ పిచ్చ కామెంట్లు అయితే పెట్టారు. అయినా కూడా పర్వాలేదండి, మనకు వైఎస్ఆర్ చేయూత అయితే నిన్న మళ్ళీ కూడా వాయిదా పడడం జరిగింది. ఇక వైఎస్ఆర్ చేయూత డబ్బుల్ని ఎప్పుడు విడుదల చేస్తారో కూడా తెలియదు. ఎలక్షన్స్ అనేటివి రాబోతున్నాయి కాబట్టి విడుదల చేస్తారా చేయరో కూడా తెలియదండి. సరేలేండి, ఆ వీడియో సుత్తి ఈ వీడియోలో ఎందుకు, అది అండి విషయం అయితే. కాబట్టి ఆచితూచి మనకు అన్ని వివరాలు కూడా కరెక్ట్గానే చెప్తానండి. మనకు ప్రభుత్వం నుంచి చిన్న అప్డేట్ వచ్చినా కూడా నిజమే ఉంటుంది తప్ప అబద్ధమైతే ఉండదు. ఇక నిన్న మధ్యాహ్నం వరకు కూడా, నిన్న పది గంటల వరకు కూడా వేస్తామన్నారు. తర్వాత చివరి నిమిషంలో కూడా వాయిదా వేయటం జరిగింది వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి. సరే, దాని పక్కన విషయం పక్కన పెడితే మనకు రేపు పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి, అలా మనకు ఇది వైఎస్ఆర్ రైతు భరోసాకు సంబంధించి మరియు పిఎం కిసాన్కు, అలాగే మనకు ఉచిత పంటల బీమా పథకాలకు సంబంధించి రెండు పథకాల డబ్బులను వేస్తామని చెప్పారండి. ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్ను మాత్రమే చెప్తున్నామండి ఇక్కడ. కాబట్టి ఎవరు కూడా మనకు ఒకవేళ క్యాన్సిల్ అయినా చేయొచ్చు, డబ్బులైనా విడుదల చేయొచ్చు. ఎందుకంటే ఇది ఎలక్షన్ సమయం కాబట్టి మనకు ఎటైనా జరగచ్చు, అంటే వేయచ్చు వేయకపోవచ్చు, అంతే తప్ప ఏదో వీడు అన్ని ఫేక్ న్యూస్లు చెప్తున్నాడు, వీడు అన్ని అబద్ధాలు చెప్తున్నాడు అని మీరు అనుకోవాల్సిన ఇది లేదండి. కాబట్టి మనకు విషయం అది. మనకు రేపు మధ్యాహ్నం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా pm KISAN కింద చివరి విడత డబ్బులు రెండు వేల రూపాయలు, అలాగే ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి ఎకరానికి పది నుంచి స్టార్ట్ అవుతుందండి. ఎకరానికి పదిహేను వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు ఇలా మీరు వేసినటువంటి పంటను బట్టి మీకు డబ్బులు అయితే విడుదలవుతుందండి. ఈ డబ్బులు ఎవరికి వేస్తారు ఏంటనేది చూస్తే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు గతంలో కానీ ఇప్పుడు కానీ రైతు భరోసా pm KISAN పథకాలకు అప్లై కనుక చేసుకుని ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే రైతు భరోసా pm KISAN పథకాల ద్వారా రైతు భరోసాకు సంబంధించి ఏడాదికి ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఇక పిఎం కిసాన్కి సంబంధించి ఏడాదికి నాలుగు వేల రూ ఆరు వేల రూపాయలు, అంటే మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయలు చొప్పున ఆరు వేల రూపాయలు, మొత్తం పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇప్పటి వరకు కూడా జమ చేస్తూ వస్తుందండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద ఏడు వేల ఐదు వందల రూపాయలనైతే విడుదల చేసేయడం జరిగింది. ఇక కేంద్ర ప్రభుత్వ వాటా కింద pm KISAN డబ్బులను పదిహేను వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగిందండి. ఇక పదిహేను విడతల డబ్బులు అయితే విడుదలైపోయింది. ఇక పదహారు విడత నిధుల విడుదలకు కేంద్రం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున అంటే రేపేనండి, రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మన ప్రధానమంత్రి మోదీ గారు అయితే మనకు గుజరాత్ దగ్గర అయితే ఈ కార్యక్రమాన్ని అయితే విడుదల చేస్తారండి. రైతుల ఖాతాల్లోకి ఈ pm KISAN డబ్బులు అయితే విడుదలవుతుంది. ఇక్కడ మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా మీటింగ్ అనేది కండక్ట్ చేసి రేపు మధ్యాహ్నం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అక్కడ విడుదలైన వెంటనే కూడా ఆ రెండు వేల రూపాయలను రైతు భరోసా pm KISAN పథకం కింద ఇక్కడ విడుదల చేసి రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరుగుతుంది. ఇది రైతు భరోసా పిఎం కిసాన్కి సంబంధించండి. ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే మాత్రం మనం ప్రతి వీడియోలోనూ కూడా చెప్పడం జరిగింది, ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బులు అయితే జమ కాదండి. కాబట్టి ఈకేవైసీ చేసుకుని రైతులకు డబ్బులు అయితే జమ కాదు. ఈ రైతు భరోసా pm KISAN కింద వచ్చే డబ్బులు ఒక్క రూపాయి కూడా మీకు రావడం జరుగుతు రావడం జరగదు. కాబట్టి మీరు ఈకేవైసీ అలాగే ఎన్పిసిఐ లింకు, మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఎన్పిసిఐ లింకు ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే వెంటనే చేసుకోండి. రేపైతే డబ్బులు పడతాయి. ఈరోజు బ్యాంకులు ఉంటాయి కాబట్టి బ్యాంకుకి వెళ్ళి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. అలాగే ఏదైనా ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్ళి ఈ ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. మీకు డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. రేపటి నుంచి మీకు పద pm Kisan అలాగే రైతు భరోసా కింద రెండు వేల రూపాయలు అయితే జమ కావడం జరుగుతుందండి. ఇక వీటితో పాటు మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గత నెల రోజుల ముందు మనకంటే డిసెంబరు నవంబరు ఆ ప్రాంతంలో మీచాంగ్ తుఫాన్ అయితే రావడం జరిగిందండి. మనకు భారీ బీభత్సం అయితే సృష్టించింది. ఎక్కువగా మనకు ఉమ్మడి గోదావరి జిల్లాలు, అలాగే రాయలసీమలోని నెల్లూరు జిల్లాలు, తిరుపతి జిల్లాల్లో అయితే కొన్ని లక్షల ఎకరాల్లో పంట నష్టం అయితే జరగడం జరిగింది. ఇక మన సీఎం గారు అప్పట్లో ఏరియల్ సర్వే కూడా చేసి మనకు ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో అటువంటి పంటలందరినీ కూడా మీరు రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు రైతుల దగ్గరికి వెళ్ళి, రైతుల పొలాల దగ్గరికి వెళ్ళి మీరు ఏ ఏ పంటలు నష్టపోయారు ఏంటనే వివరాలన్నీ కూడా నమోదు చేసి ప్రభుత్వానికి నివేదిక అందించినట్లయితే ఆ నివేదిక ప్రకారం నిధులైతే విడుదల చేస్తాము అని అప్పట్లోనే చెప్పడం జరిగింది. డిసెంబర్లోనే డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. కానీ మనకు నిధుల కొరత వల్ల, అందులో ఎలక్షన్ టైం కాబట్టి నిధుల సర్దుబాటు చేయకపోవడం వల్ల మనకు జీతాలు ఉంటాయి, అలాగే రకరకాలైనటువంటి ఉంటాయి కాబట్టి వాటిని అన్నీ కూడా అడ్జస్ట్మెంట్ చేసే యోచనలో ప్రభుత్వం ఉండి ఈ పథకాలను అయితే వాయిదా వేస్తూ వచ్చారనమాట. దీనికి కారణం కూడా వైఎస్ఆర్ చేయూత కారణం కూడా ఇదే అనమాట. ఇక ఒకటో తేదీ వస్తుంది, జీతాలు వేయాలి, అలాగే మరెన్నో సంక్షేమ ప సంక్షేమ పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే కేటాయించాలి కాబట్టి మనకు వాయిదాలు అయితే వేస్తూ వస్తున్నారు పథకాలు. రేపైతే ఖచ్చితంగా రైతులకు సంబంధించి రైతు భరోసా, pm Kisan రెండు వేల రూపాయలు, ఉచిత పంటల బీమా మనకు అర్హుల జాబితాలు ఇప్పటికే రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నాయండి. అర్హుల జాబితాలో పేరున్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఈ ఉచిత పంటల బీమా కింద ఎకరానికి వారు వేసినటువంటి పంటను బట్టి మనకు పది నుంచి యాభై వేల రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా లైక్ ఉంటుందండి, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. ఇంకా మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.